చూడాలి సినిమా.
ప్రకాష్ రాజ్ గారు ఇంత మంచి పవర్ఫుల్ క్యారెక్టర్ ఎందుకు ఇచ్చిరన్నా?
అంటే చాలా రోజులైందిగా చేయకపోయి.
ఆడు తెలుగు భాషకు తిడతాడు ఆడు. తెలుగు నువ్వు ఆర్టి ఆర్టిస్టే కదా నువ్వు, నిన్ను తిట్టినాడు తెలుగు ఆర్టిస్టులు చులకన తీసిండు వాడు.
అవునవును,
ఇట్లాంటి మంచి క్యారెక్టర్ ఇవ్వచ్చా ప్రకాష్ రాజ్కి? నువ్వు చెప్పనా, నువ్వు ఆర్టిస్టువే కదా.
అదే క్యారెక్టర్ నీకోసం నువ్వు చేయవా?
అరే నేను ఏ తల్లిని, నేను ఏ హిందీ, ఏ తమిళ్ని, ఏ కన్నడాన్ని తిట్టలే. నేను ఏ తమిళ్ని, ఏ కన్నడ అందరూ నా వాళ్ళని అనుకున్నా. ఈ ప్రకాష్ రాజ్ అనే గాడిదే తెలుగు భాషనే, తెలుగు ఆర్టిస్ట్ని, తెలుగు ప్రజలను తిట్టిండా, వానికి ఇంత మంచి క్యారెక్టర్ ఎందుకు ఇవ్వాలని? భాస్కరా నువ్వు నిజమైన, అరే జొన్నలగడ్డ సిద్ధనా, నువ్వు ఒక తెలంగాణ ఆర్టిస్ట్వి, అలాంటి వాళ్ళకి ఎట్లా క్యారెక్టర్ ఇస్తావు అని నా దానికోసమే చెప్తున్నావు. వాడు నువ్వు ఒక ఆర్టిస్ట్నా, నువ్వు ఒక ఆర్టిస్ట్ మీకు చూడనా, నీకు కొట్టనే, నేను కొట్ట ఎందుకు భయపడుతున్నావు?
అంటే హలో అన్నా ఏ అన్నా నాకు ఎందుకు కొడతావు అన్నా? ఏ పోస్టర్ ఫ్యాన్ నేను, నీకు తెలుసా?
నేను కొట్టను, నేను
నా గుండె మీద కొట్టు పోస్టర్, నా ఫ్యాన్ నేను చిన్నప్పటి నుంచి.
ఓకే అన్న, ఓకేనా? నేను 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 అడిగే క్వశ్చన్ ఏం తెలుసా? ప్రకాష్ రాజ్ గారికి ఈ క్యారెక్టర్ ఎందుకు ఇవ్వాలి? తెలుగు భాష అంటే ఇష్టం ఉండదు ఆ చిల్లరగానికే, తెలుగు ప్రజలంటే ఇష్టం ఉండదు ఆ గాడికే, ఆయనకి ఇంత మంచి క్యారెక్టర్ ఎందుకు ఇవ్వాలని అంటున్నా నేను. నువ్వు ఆర్టిస్ట్, నిన్ను తిట్టినాడు, నువ్వు తిట్టావు రిటర్న్? నిన్ను నిన్ను తంటే నువ్వు తన్నావా?
సార్ సార్ ప్రకాష్ సార్ మీరు విన్నారా సార్? ఫైర్ ఫైర్ అవుతున్నారు, ఫైర్. ఒకసారి చూడండి సార్, ఈయన బాధ, ఈయన ఆవేశం చూడండి. నా గుండె మీద కొట్టు.
నా ఆవేదన కాదురా గాడిదే, నువ్వు ఒక ఆర్టిస్ట్ ఆ చిల్లరగా నిన్ను తిట్టిండు ప్రకాష్ రాజ్ అనే గాడిదే, నిన్ను తిట్టిండు సినిమాలో కాదురా గాడిదే, నిజంగా తిట్టు ఫాలో అవా, నువ్వు ఒక రివ్యూ ఇస్తావు అటు చూడు.
సినిమాలో తిట్టిందా నీకు సార్? ఇప్పుడు తిట్టిండు, మనం మనం ఒకటే, బాయ్ బాయ్. ఏముంది ఇప్పుడు దాంట్లో ఏముంది సార్ చెప్పు, ఏముంది?
అనా ఒక అనా
నీకు సార్కి పెళ్లి అయింది,
మా సార్కి పెళ్ళి అయిపోయింది ఎప్పుడు.
ఆ మీ సార్ పెళ్ళంతో రొమాన్స్ చేయమని చెప్పాయి, నా గుండుతో రొమాన్స్ చేయొద్దు
వాడు ప్రకాష్ రాజ్ గారికి, ప్రకాష్ రాజ్ గారు ఒక బెట్టింగ్ రాజా, వాడు రొమాన్స్ చేయడానికి వానికి ఉంది, వాడు ఒక బెట్టింగ్ రాజా, యువతకు చెడగొడుతున్నా చిల్లరగాడు.
అంటే. కానీ ఇప్పుడు నీ బాధ నాకు అర్థమైంది. నేను నువ్వు చెప్పింది నేను చెప్పితే ఒకటే అవుతుంది.
మరి అదే చెప్పు.
ఏంటంటే అన్న ఇప్పుడు బాధ అర్థమైంది అన్న.
ఎందుకంటే నేను నా ఏ ఆగనా, నా బాధ ఎందుకంటే నువ్వు ఒక ఆర్టిస్ట్ అనా, నువ్వు సినిమాలలో చేస్తుండవు, నీ చాలా నీ చూసినా యూట్యూబ్లో చూసినా, నిన్ను తిట్టిండు ప్రకాష్ రాజ్, దానికోసం రియాక్షన్ లేదా?
అంటే అందరూ అందరూ ఇప్పుడు అవును నేను అవును
ఇంత మంచి క్యారెక్టర్ ఎందుకు ఇచ్చిడు? నా బాధ.
ఇప్పుడు
భాస్కర్ భాస్కర్ అన్న
ఇచ్చిన ఇచ్చిన క్యారెక్టర్ న్యాయం చేశారా?
చేశారు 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 బాగా చేశారు, సూపర్ చేశారు.
న్యాయం మాత్రం నూటికి తొంభై తొమ్మిది శాతం చేసిండు. యాక్టింగ్ మాత్రం యాక్టింగ్ మాత్రం సూపర్ చేసిండు ప్రకాష్ రాజ్ గారు.
ఇంకో
కాకపోతే ఇంత మంచి క్యారెక్టర్ మన జగపతి బాబు గారు చచ్చిపోయినా, మన సాయి కుమార్ గారు చచ్చిపోయినా, మన రాజేంద్ర ప్రసాద్ గారు చచ్చిపోయినా,
అంటే లాస్ట్ బొమ్మరిల్లో వీళ్ళ కాంబినేషన్ బాగుంది కదా, దానికోసం ఏమైనా రిపీట్ చేశారంటారా?
right right darling, right darling, right darling.
అంతే కావచ్చు కదా ఇప్పుడు.
కాకపోతే బొమ్మరీలు ఉండొచ్చు బ్రదర్, నువ్వు తెలుగుడు కానా, నీ నువ్వు తినే ఫుడ్ మీద తన్ని నా గాడిది, ఆ గాడిదకి నువ్వు ఎట్లా అవకాశం ఇస్తావు? నువ్వు ఇంతకుముందు ఇంతకుముందు నా పిల్లమే నాకు వదిలిపెట్టి ఇంకొంత పోయింది, అది దాన్ని మళ్ళీ తెచ్చుకున్నాను నేను, దాంతోనే ఉంది.
చెప్పనా?
అంటే మన తెలుగు వాళ్ళకే క్యారెక్టర్లు ఇవ్వాలనేది
నా తెలుగు వానికి ఇవ్వద్దని చెప్తలేను, హిందీ వాళ్ళకి తమిళ వాళ్ళకి మనకు రెస్పెక్ట్ ఇచ్చేవారు, నాకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే, నేపాల్ అమెరికా వాడికైనా ఇచ్చేసే నాకు సంబంధం లేదు. నాకు కాలుతోని తన్నే గాడిదకి ఎవరు ఎవరికైనా సరే క్యారెక్టర్ ఇవ్వదు.
ఆల్రెడీ, అందుకే కదా బాయ్కట్ చేసి.
టెన్ ఇయర్స్ రోజు మనం ఇండస్ట్రీ రానిలా.
అన్నా ఇది పట్టుకో అన్నా.
నేను చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా, ఇట్లాంటి నేను ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్వర్డ్ చేసినా చేసిండు కదా వా అప్పటికైనా ఈ చిల్లర గారు సారీ చెప్పొచ్చు కదా తెలుగు తెలుగు వాళ్ళను. తెలుగు వాడు ఇప్పుడు ఇప్పుడు తెలుగు ప్రకాష్ రాజ్ గారు ఎదగడానికి కారణం ఒక విధంగా తెలుగు ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ భాగం లేదా అన్న? భాగం లేదా? నేను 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 ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ లాగా కాదు. నాకు పవన్ ఇక పవన్ కళ్యాణ్ వాళ్ళ రాజకీయ ప్రకారం ఏమైనా తిట్టుకోరి, నా భాష, నేను తెలుగు బిడ్డని, తెలంగాణ బిడ్డని, నేను తెలుగు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బిడ్డని. నేను నా తెలుగు జాతిని, నా తెలుగు ప్రజలను తిడితే నేను మాత్రం ఓర్వలేను రా, అమ్మతోటి నేను ఓర్వలేను. వాడు మాత్రం హైదరాబాద్.